మట్టి వినాయకుడిని చేద్దాం చేద్దామని చెప్పి 4 రోజుల ముందు నుంచి అనుకున్నా, చేయకుండా పోస్ట్పోన్ చేసి ముందు రోజు దాకా తీసుకొచ్చానమాట. సో నిన్న చూశాను ఆర్డర్ పెడదామని చెప్పి, బట్ డెలివరీ నెక్స్ట్ డేకి లేదు. సో ఇంకా రేపే వినాయక చవితి అన్నప్పుడు స్టార్ట్ చేశాను అనమాట, యూట్యూబ్లో వీడియోస్ చూసి చేద్దామని. క్లే ఐదర్ ఇంట్లో అన్నా చేసుకోవాలి, లేదా బయట నుంచి అన్నా కొనుక్కురావాలి. బయట నుంచి కొనుక్కురావడానికి డెలివరీ చేసే టైం లేదు, ఇన్స్టెంట్వి లేవు.
చేద్దాం. చెయ్యి చూపించు. వావ్!
అండ్ ఇంట్లో చేయడానికి కూడా చాలా పెద్ద ప్రాసెస్ చూపించారు. మట్టంతా నానబెట్టి 2-3 సార్లు జల్లెళ్ళు బట్టి నైట్ రాత్రంతా ఆరనిచ్చేంత టైం లేదనమాట. బట్ స్టిల్ ఎలా అయినా చేయాలనిపించింది. సో మనలాంటి వాళ్ళ కోసం నాకు ఐడియా వచ్చిందనమాట. ఆల్రెడీ ఈ ప్రాసెస్ ఎవరైనా అంతకు ముందే చేసి ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఇంతకీ ఏం చేశానంటే, ఇంట్లో నార్మల్గా కుండీలల్లో వేసే మట్టి ఉంటుంది కదా, గార్డెన్ సాయిల్, ఎర్రమట్టి, జస్ట్ ప్లెయిన్ ఎర్రమట్టిని జల్లెడ పట్టి దానిలో నుంచి పిండి జల్లెడలో జల్లెడ పట్ట అనమాట.
ఓకే.
ఫైన్ సాయిల్ బయటకు వచ్చింది. మళ్ళీ దాన్ని చేత్తో నలిపితే ఇంకా మెత్తగా అయినట్టు అనిపించింది. సో దాన్ని తీసుకెళ్ళి మిక్సీ వేసాను. మిక్సీ వేస్తే మంచి ఫైన్ పౌడర్ లాగా వచ్చిందనమాట మట్టి.
ఓకే.
అండ్ దీన్ని మనం తడపకుండా అలా ఎన్ని రోజులన్నా ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ మిక్స్ చేసుకొని వాడుకోవచ్చు. అదే తడి మట్టి ప్రాసెస్లో కనుక చేస్తే, అంటే మట్టి మొత్తం తడిపి చేస్తే కనుక అది మనకి డ్రై అయిపోతే బాగా గట్టిగా అయిపోతుంది, పగలగొట్టడం కూడా చాలా కష్టం అవుతుంది. బట్ ఈ ప్రాసెస్లో చేసుకుంటే జల్లెడ పట్టడం వాజ్ ఎ టాస్క్, కానీ ఈ మట్టి మాత్రం మనం ఎన్ని రోజులన్నా ఉంచుకోవచ్చు, అప్పటికప్పుడు చక్కగా కలిపి వాడుకోవచ్చు అనమాట. అండ్ మట్టిని చక్కగా కలిపి ముద్దలాగా నేను మా వాడు ఇద్దరం అలా టైం పాస్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ చేసామన్నమాట.
వావ్! భలే పెట్టావే.
నాకైతే చాలా నచ్చింది.
లడ్డు కూడా పడిపోయిందా?
అట్ The same టైం ఈ ఆర్ట్లో ఉన్న కష్టం కూడా తెలిసిందనమాట.
అయ్యో! పెట్టు, లడ్డు కూడా పెట్టమ్మా.
దేన్నైనా చూస్తే తేలిగ్గానే అనిపిస్తుంది కానీ చేస్తే కానీ కష్టం తెలీదు.
అయ్యో! చెయ్యవు.
మొత్తం ఈ ప్రాసెస్ అవ్వడానికి నాకు దాదాపు 4.5-5 అవర్స్ పట్టింది.
చెయ్యి చెయ్యి, మళ్ళీ చెయ్యి.
నడుం పడిపోయింది అనుకోండి.
వావ్! భలే పెట్టావే.
మా వాడు పాపం నేను లడ్డూ చేసా లడ్డూ చేసా అని మొత్తుకుంటూ ఉన్నాడు.
చెయ్యి చెయ్యివు, నేను పెడతానమ్మా. ఇలా ఇవ్వమ్మ, నువ్వు చేసిన చెయ్యివ్వమ్మ.
నేను ఆ వినాయకుడిని చేసే ధ్యాసలో వాడి మాటలు పాపం పట్టించుకోలే.
భలే చేసావే.
ఎప్పటికో చూశాను, వాడు ఉన్న మట్టంతా రౌండ్ రౌండ్గా స్నేక్స్ లాగా చేసి అక్కడ పెట్టాడు. నేను దాన్ని వాడి చక్కగా యూజ్ చేశాను అనమాట, వాడు చేశాడు అన్నట్టు ఉంటుందని. నేను మట్టిని కొంచెం గట్టిగా కలిపాను, మరీ లూజ్ అయితే ఇబ్బంది అవుతుందని చెప్పి. బట్ ఇంకా మెత్తగా కలుపుంటే ఫినిషింగ్ బాగా వచ్చి ఉండేది. ఎనీవేస్ ఫస్ట్ టైం కదా, నెక్స్ట్ టైం ఇంకొంచెం బెటర్గా ట్రై చేద్దాం. నాలాంటి లాస్ట్ మినిటర్స్కి ఈ ప్రాసెస్ కొంచెం యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. అండ్ ఎనీవేస్ ఇది నా వినాయక చవితి స్టోరీ. మీవి కూడా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. వినాయక చవితి శుభాకాంక్షలు. మరి ఉంటాను.